Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
Simhachalam Shri Varahalakshmi Narasimhaswamy వారి chandanotsavam. Simhachalam Shri Varahalakshmi Narasimhaswamy వారి chandanotsavam నిజరూప దర్శనానికి 1,50,000 మంది వరకు కూడా భక్తజనం కొండకు తరలి రాబోతున్నారు అనే అంచనాల మేరకే భారీ ఎత్తున దేవస్థానం అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే పూర్తి స్థాయిలో అన్ని శాఖలకు సంబంధించినటువంటి అధికారుల సమన్వయంతో ప్రతిష్టాత్మకంగా ఎలాంటి భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా గత అనుభవాలను కూడా దృష్టిలో పెట్టుకుని ఈసారి పటిష్టమైన ఏర్పాట్లు చేస్తామని చెప్తున్నారు. సో మనతో పాటు ఆలయ కార్యనిర్వహణ అధికారి సుబ్బారావు గారు ఉన్నారు. ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు, అసలు పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఆలయ అధికారులకు సంబంధించి మిగతా స్వచ్ఛంద సంస్థల వాళ్ళ సహకారం, ఇవన్నీ కోఆర్డినేషన్ ఎట్లా ఉండబోతోంది అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఎలా ఉండబోతుందండి? గతంలో కూడా చిన్న చిన్న పొరపాట్లు, భక్తులు కొంత ఇబ్బంది పడడం ఇవన్నీ చూసాం సార్. ఈసారి ఎట్లా చేయబోతున్నారు?
శ్రీ నరసింహాయ నమః. 30వ తేదీన స్వామివారి చందనోత్సవ కార్యక్రమం, నిజరూప దర్శన కార్యక్రమానికి విశేషంగా భక్తులు తరలివచ్చే అవకాశం ఉన్నందువల్ల సుమారుగా 1,50,000 మంది వరకు వస్తారని ఒక అంచనా ఉంది. ఆ మేరకు ఏర్పాట్లన్నీ కూడా మేము ఇప్పటికే సిద్ధం చేసుకున్నాం. దీనికి సంబంధించి మాకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి group of ministers, endowment minister గారి దగ్గర నుంచి మన హోమ్ మినిస్టర్ గారు, రెవెన్యూ మినిస్టర్ గారు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వర్యులు వారి యొక్క సలహాలు సూచనలు అన్నీ కూడా మాకు ఆదేశాలు జారీ చేశారు. ఆ మేరకు మనం ఏర్పాట్లన్నీ కూడా భక్తులు వచ్చేటువంటి వారి అందరినీ ఏ విధంగా వాళ్ళకి ఇబ్బందులు కలగకుండా సౌకర్యం, దర్శన సౌకర్యం చక్కగా అయ్యేలాగా, అలాగే ఇతర సౌకర్యం కూడా చెప్పారు. అలాగే జిల్లా కలెక్టర్ గారు, సిపి గారు ఆధ్వర్యంలో అటు పోలీసు, ఇతర డిపార్ట్మెంట్, రెవెన్యూ సహకారంతో ఈ టీమ్స్ అన్నీ కూడా మనం ఇప్పటికే ఏర్పాటు చేసుకున్నాం. దేవస్థానం, పోలీసు, రెవెన్యూ, ఇలా ఇతర జీవీఎంసీ, ఎండోమెంట్ సంబంధించినటువంటి శాఖలంటే కూడా సమన్వయంగా ఏర్పాటు చేశామండి. అలాగే ఈ స్వామివారి దర్శనం మార్నింగ్ ఉదయం 1 o'clock నుంచి ఎర్లీ అవర్స్ నుంచి బస్సులు తిరగడం కొండపైకి ప్రారంభిస్తుందండి. మొత్తం పార్కింగ్ ఏరియా అంతా కూడా కిందనే ఏర్పాటు చేశాము. కేవలం మనం 45 బస్సెస్ ఆర్టీసీ బస్సెస్లో సామాన్య భక్తులు వెళ్ళడానికి ఇబ్బంది లేకుండా complete shuttle service throughout 24 hours కూడా కంటిన్యూస్ తిరుగుతూ ఉంటాయి. వారికి వాళ్ళ వాహనాలను అంతా కూడా కింద పార్కింగ్ ఏరియాలో చక్కగా తయారు చేసి ఏర్పాటు చేసాం. అక్కడ పెట్టేసుకుని మనం వాటిలో వెళ్లాల్సిందిగా భక్తులందరికీ విజ్ఞప్తి అండి. అలాగే అతర విఐపీలు వచ్చినట్టయితే ఒక 40 ఏసీ బస్సెస్, 25 ఇన్నోవాలు, ఏసీ ఇన్నోవాలు కూడా మనం విఐపీలు కూడా ఏర్పాటు చేశాము. కేవలం ప్రోటోకాల్కి వచ్చేటువంటి వారికి మాత్రమే వాహనాలని పార్కింగ్ చేసే సదుపాయం లిమిటెడ్గా ఉన్నందువల్ల కొండ మీద అంతవరకే మనం ఏర్పాటు చేసామండి. ఇక భక్తులు, సామాన్య భక్తులు ఎక్కువ ఉండే అవకాశం ఉన్నందున, అలాగే ఫ్రీ లైన్లో మనం సాధారణంగా భక్తులు వేచి ఉండేటువంటి అవకాశం, దానికి ఇబ్బంది పడకుండా ఉండడానికి ఇటీవలే ప్రసాద స్కీమ్ యొక్క బిల్డింగ్ 3 ఫ్లోర్స్ 5,000 మంది దాంట్లో at any point of time queue లైన్లో ఉండడానికి అవకాశం వచ్చి కొత్తగా తీసుకురావడం జరిగింది. దాంట్లో అటు బాత్రూమ్స్, ఫ్యాన్స్, టాయిలెట్స్, అలాగే టైల్స్ తోటి చక్కటి బిల్డింగ్స్ ఏర్పాటు చేశాము. మొత్తం అట్ the పైన ఎనీ ఇబ్బంది లేకుండా ఎంతమంది ఉన్నప్పటికీ మనం పైన షెడ్స్, వాళ్ళకి తాగునీటి, మంచినీటి సదుపాయాలు, అలాగే టాయిలెట్స్ ఫెసిలిటీసు మన ప్రభుత్వం ఇచ్చినట్టు మా మినిస్టర్ గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరికి బాటిల్స్, వాటర్, మంచినీటి వాటర్ బాటిల్స్లోను బిస్కెట్ ప్యాకెట్స్, అలాగే చిన్నపిల్లలైతే పాలు ఇవ్వటం, అలాగే దర్శనానంతరం మనం స్వామివారి ప్రసాదాన్ని ఉచిత లడ్డూని ఏర్పాటు చేయడము, కదంబాన్ని, అలాగే ఇతర మన దద్దోజనం అనేటువంటి సాంప్రదాయంగా ఇచ్చేటువంటి అవి కూడా ఇప్పటికే మనం అన్ని ఏర్పాట్లు చేసుకుని ఉన్నామండి. అవన్నీ కూడా కంప్లీట్ వచ్చిన భక్తులందరూ కూడా వారికి అందించడానికి అన్ని టీమ్స్ని సిద్ధం చేసుకున్నాము.
ఉమ్మడి విశాఖ జిల్లాతో పాటు ఉత్తరాంధ్ర తెలుగు రాష్ట్ర ప్రజలు, ఇంకా ఫారెన్ నుంచి కూడా విదేశీ భక్తులు కూడా స్వామివారి నిజరూప దర్శనంలో పాల్గొంటూ ఉంటారు సార్. ఎట్లా అంటే స్వామివారికి ఎన్ని మనుగుల చందనాన్ని సమర్పించబోతున్నారు, ఎన్ని విడతల్లో?
4 విడతలుగా మొదటి విడత నిజరూప దర్శనం అయిన వెంటనే అది కార్యక్రమం శాస్త్రోక్తంగా 120 కిలోలు అంటే మణుగుల్లో లెక్కపెట్టి సుమారుగా 120 కిలోస్ వస్తుంది. అలాగే మొదటి విడతగాను అదేవిధంగా మిగతా మరొక 3 పౌర్ణముల్లో ఆషాఢ పౌర్ణమితోటి ముగిసిన 4 విడతలుగా టోటల్గా 4 chandanotsavam చందనాన్ని అద్దడం జరుగుతుందండి.
ఎక్కువ శాతం ఏర్పాట్ల విషయంలో చాలా కేర్ తీసుకున్న ఎండ తీవ్రత నుంచి కొంత భక్తులు ఇబ్బంది పడే దృశ్యాలు ఎవ్రీ ఇయర్ కొంత చూస్తున్నాం సార్. ఇవన్నిటిని కూడా మీరు మానిటరింగ్ చేస్తున్నారని విన్నాము. చాలా ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమం జరగాలి అని చెప్పి ఎట్లాంటి ఎన్ని రోజుల నుంచి కసరత్తులు జరుగుతున్నాయి?
ఆల్మోస్ట్ ఒక నెల రోజుల నుంచి దీని మీద కంప్లీట్ పూర్తిగా నేను ఇన్ఛార్జి తీసుకున్న రోజు నుంచి కూడా కంప్లీట్గా అప్పటికే మనం రెగ్యులర్గా జరిగే chandanotsavam అయినప్పటికీ అది వేసవికాలంలో వచ్చే ఉత్సవం కనుక భక్తుల తీవ్ర గురించి సంబంధించి ఈ షెడ్స్ మనం అలాగే temporary pandals, permanent structures, maximum shaded area ఉండేలాగా అన్నీ కూడా మనం ఏర్పాటు చేసామండి. అందు కూడా ఇబ్బంది లేకుండా అలాగే ఇదే విధంగా ఎక్కడన్నా మనం ఓపెన్ ఏరియా ఉన్నట్టయితే కొబ్బరి మనం మ్యాట్, డోర్ మ్యాట్స్ లాగా వాటిని కంప్లీట్ తడిపి వారికి ఇబ్బంది లేకుండా కాళ్ళు కాలకుండా ఆ ఏర్పాట్లు కూడా తీసుకుంటున్నామండి.
వచ్చే భక్తులు కూడా మీ ఏర్పాట్లకు తగ్గట్టు, మీరు చేస్తున్న ఆలోచనలకు తగ్గట్టు సహకారం ఏ విధంగా అడుగుతున్నారు?
మనకి వాలంటీర్ వ్యవస్థలను కూడా మనం వాళ్ళ యొక్క సహకారం తీసుకున్నామండి. ఇప్పటికే వారందరి ద్వారా బస్ స్టాండ్ అప్ హిల్ దగ్గర నుంచి డౌన్ హిల్ నుంచి స్టార్ట్ చేసే దగ్గర నుంచి అందరికి కూడా వారందరికీ ఈ విధంగా నడుచుకోండి అని చెప్పి భక్తులు ఎలా ఇబ్బంది పడొద్దని చెప్పి సలహాలు సూచనలు ఇచ్చేలాగా మనం ఏర్పాట్లు చేయడం జరిగింది.
సార్, ఇంకో చిన్న ఇష్యూ ఒకటి ఉంటుంది సార్. చందనోత్సవ టికెట్ల పైన ఉన్న వాళ్ళ దర్శన సమయాలకి మించి అటు ఇటు వస్తే కూడా కొంత ఇబ్బంది పడినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అట్లా దానిపైన ఏమైనా ఇన్స్ట్రక్షన్స్ పాస్ చేసి ఉన్నారు?
లేదండి, అంటే మనం ఆ స్లాట్స్ ఎందుకు పెడతామంటే అందరూ ఒకేసారి వచ్చేస్తే లోపలికి వెళ్ళి వచ్చిన స్లాట్ కంటే మిగతా వాళ్ళు ముందు వచ్చిన వాళ్ళు వెళ్ళొచ్చు, వెనక వచ్చిన వాళ్ళు చాలా వెయిటింగ్ టైం ఉంది, అందుకని స్లాట్ సిస్టమ్ పెడతారు. అలాంటి ఎక్కడన్నా 1-2 వచ్చినట్టయితే ఎగ్జామ్షన్స్ ఏమన్నా చేయడానికి ఇబ్బంది ఉండదు. కానీ సాధ్యమంత వరకు భక్తులందరూ కూడా వారికి ఇచ్చిన స్లాట్లో వచ్చినట్టయితే చక్కగా సౌకర్యంగా వారు అసౌకర్యానికి గురవరు, మీ తోటి భక్తులకి అసౌకర్యం కలిగించకుండా చేసిన వాళ్ళు అవుతారు. అది గమనించి వారి స్లాట్స్లో వచ్చినట్టయితే అంటే ఒక 1 అవర్లో ఎంతమంది మనం వెళ్ళగలుగుతారనో క్యూ లైన్ ద్వారా బయటకు వస్తారనేది ఒక అంచనా దేవస్థానానికి ఇప్పటికే ఉంది కనుక దాని ప్రకారం ఎస్ఓపి ప్రకారంగా తయారు చేస్తారు. దాని భక్తులు సహకారం తీసుకుంటే వారు కూడా చక్కగా స్వామి దర్శనం చేసుకోవచ్చు, తోటి భక్తులు ఇబ్బంది లేకుండా ఉంటుంది తప్ప వారిని ఎలవ్ చేయరు వీళ్ళు ఎలవ్ చేయరు అనేది కాదండి.
chandanotsavam రోజు దర్శన వేళలు ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు కూడా?
ఉదయం సుమారుగా ఉదయం 3 గంటల నుంచి మనం మనకి ఆలయ అనువంశిక ధర్మకర్త వారి యొక్క తొలి పూజ ప్రారంభమవుతుంది సుమారుగాను. అది అయిన మరుక్షణం ముందు తొలి మన సామాన్య భక్తులు ప్రాధాన్యత ఇస్తూ ఈ సామాన్య భక్తులకి దర్శనానికి ఎవరైతే వెయిట్ చేస్తున్నారో ఆ ఫ్రీ దర్శనాన్ని 300స్ని ఆ క్యూ లైన్స్ని ఇమీడియట్గా 3:30 అరౌండ్ సుమారుగా 3:30 4 లోపు ఆ దర్శనాలు మనం ప్రారంభించడం జరుగుతుందండి.
సో ఈవో గారు చెప్తున్నట్టు చందనోత్సవాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహించాలనే ఉద్దేశంతో నెల రోజులుగా కసరత్తు చేస్తూ అన్ని శాఖల సమన్వయంతో ప్రతిష్టాత్మకంగా ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. అలాగే భక్తులు కూడా కాస్త సంయమనం పాటించాలి, ఎండాకాలం తీవ్రంగా ఉన్న దృష్ట్యా అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుందని ఈవో గారు చెప్తున్నారు.